Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదట కార్యాలయం వద్ద పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం కార్యాలయం వద్ద బాణాసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఆత్మకూరు పట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు నాగులపాటి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అన్ని మండలాల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు చిల్లూరు ఆదిశేషయ్య తదితరులు హాజరయ్యారు.
పదిహేనవ వైఎస్ఆర్సీ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి చేసిన నియోజకవర్గ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈ కార్యక్రమం చేసిన అతిథులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా ఎంతో భారీ ఎత్తున నిర్వహించినందుకు పార్టీ కన్వీనర్ నాగలపాటి ప్రతాప్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు పూర్వం అధికారం లేకపోయినా కానీ ఈరోజు ఇంతమంది పార్టీ కోసం, పార్టీ అభిమానంతో ఈరోజు ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం ఇచ్చేసిన నాయకులు, పెద్దలు అందరూ కూడా వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులకు కానీ, టౌన్లో ఉన్న యువతకు కానీ, అందరూ కూడా కుటుంబ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఇలాగే పార్టీ కార్యక్రమాలకు అందరూ కూడా ఐక్యంగా విచ్చేసి పార్టీ బలోపేతం చేసి, అదేవిధంగా మన మేకపాటి విక్రమాన్ని అండగా ఉండి రాబోయే రోజుల్లో ప్రజా వ్యతిరేకంగా ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఆ కార్యక్రమం అందరూ కూడా పూర్తిగా మద్దతు ఇచ్చి వైఎస్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరూ పోరాడాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఐక్యంగా ఉండి పార్టీ కోసం, అదేవిధంగా విక్రమన్న కోసం మనం అందరం కలిసికట్టుగా ఉండాల్సి ఉంది. రాబోయే రోజుల్లో ఇప్పుడే కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతోంది. ఈరోజు మీకంతా తెలుసు, పన్నెండున జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఫీజు పోరుబాట, యువత పోరు మీద అందరం కూడా కలిసి ఐక్యంగా పోరాటం చేస్తున్నాం. ఇలాంటి పోరాటాలు భవిష్యత్తులో కూడా ఎన్నో జరగవచ్చు. ఆ పోరాటాలకు అందరూ పూర్తిగా మద్దతు ఇచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన కోరుతున్నాం. మనం కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సూపర్ సిక్స్ అని ఆ పథకాలు ఏది కూడా ఇంతవరకు ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఆ పథకాలు వస్తాయని ఆశగా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఈ కూటమి చేసిన మోసాలని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. మనం జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో చెప్పినవన్నీ కూడా ఆరు నెలల లోపల ప్రతి కార్యక్రమం నెరవేర్చి చిరస్థాయి బలహీన బడుగు వర్గాల చిరస్థాయిగా నిలిచిపోయాడు. కానీ ఈ ప్రభుత్వం చెప్పిందని కలబుల్ మాటలు ప్రజలంతా గమనిస్తున్నారు. మనం కూడా ఇవన్నీ ఏ కార్యక్రమం చేపట్టినా అందరూ కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో మనం అందరం పోరాటం చేయాల్సి వస్తుంది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ తిరిగి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలా. అదేవిధంగా విక్రమణకి మనం అందరం అవసరం ఉంది. అందరూ కూడా కలిసి కార్యక్రమం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంధుమిత్రులకు, రాజశేఖర రెడ్డి అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి అభిమానులకు, అలాగే మేకపాటి గౌతమ్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి పదిహేనవ సంవత్సరం పదిహేనవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మరి ఒక్కసారి ఆత్మకూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలను ఈరోజు ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని మేకపాటి విక్రమ్రెడ్డి గారి క్యాంపు కార్యాలయం నందు అత్యంత ఘనముగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు జరిగినాయి. ఈ ఆవిర్భావ దినోత్సవాల్లో పాల్గొన్నటువంటి పాల్గొన్నటువంటి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు డాక్టర్ చిల్లూరు ఆశాష గారికి, అలాగే మామడూరు సుధాకర్ రెడ్డి గారికి, మన మర్రిపాడు మండల కన్వీనర్ బ్రాహ్మణపల్లి వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే ఎంపీపీ శ్రీనివాసులు నాయుడు గారికి, అలాగే ఆత్మ ఎస్సీసెల్ మాజీ అధ్యక్షులు కొండా వెంకటేశ్వర్లు గారికి, అలాగే మన ఏస్పేట నుంచి రమేష్ గారికి, అలాగే టౌన్ మహిళా అధ్యక్షురాలు కల్పనారెడ్డి గారికి, ఆత్మకూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ప్రసన్నలక్ష్మి గారికి, ఆమె జడ్పీటీసీ కూడాను, అలాగే వాలంటీర్ విభాగానికి హేమా గారిని నియమించడం జరిగింది. ఆమెకి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులకు అందరికీ మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో కూడా మనమందరూ ఐకమత్యంగా శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ విశేషంగా కృషి చేసి మేకపాటి విక్రమ్రెడ్డి గారిని రాబోయే రాబోయే రోజుల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అలాగే రాబోయే రోజుల్లో ప్రజా వ్యతిరేక పోరాటాలకు, ఉద్యమాలకు సన్నద్ధం కావాల్సిందిగా ఆత్మకూరు పట్టణ యువతకు, ఆత్మకూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ వాళ్ళ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల తరపున మేమందరం మీకు అండదండలుగా ఉంచి రాబోయే రోజుల్లో గత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చేదానికి ఆత్మకూరు పట్టణ కమిటీ తరపున మీ మీకు హామీ ఇస్తున్నాను. మా మా పోరాటం మీ మీకు హామీలు నెరవేర్చే వరకు మా యొక్క పోరాటం నిరంతరం కొనసాగుతుందని ఈ సభాముఖంగా ప్రతి ఒక్క ఆత్మ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.